అందరికీ నమస్కారం. ఈరోజు Hyderabad నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో గ్రాండ్ ఇండియన్ నర్సరీ మేళా జరుగుతుంది. ఇది ట్వంటీ నైన్త్ జనవరి నుంచి సెకండ్ ఫిబ్రవరి వరకు జరుగుతుంది. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల పండ్ల మొక్కలు, రకరకాల పండ్ల మొక్కలు, అరుదైన రకాలు పూల మొక్కలు, రకరకాల పూలు మీరు చూడొచ్చు. రోజులో రకరకాలు ఉన్నాయి. అలాగే వేరే మొక్కలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ డిఫరెంట్ వెరైటీస్, పూల మొక్కలు చూడండి, రకరకాలు ఉన్నాయి. కొన్ని రకాల ఔషధ మొక్కలు, అలాగే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ ఇక్కడ దొరుకుతాయి. ఇండోర్ గార్డెన్ కావాల్సిన పాట్స్, టెర్రస్ గార్డెన్స్ కావాల్సిన పాటి mix, vermi compost,
last గుట్టే వచ్చింది, యాభై తీసుకోరా సార్.
terrace garden కావాల్సిన బ్యాగ్స్, గార్డెన్కి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అలాగే కూరగాయలు మొక్కలకి కావాల్సిన విత్తనాలు, ఆకుకూరలకు విత్తనాలు, ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఇక్కడ దొరుకుతుంది. మీరు వచ్చి మీకు కావాల్సిన ఐటమ్స్ సెలెక్ట్ చేసుకుని కొనుక్కోవచ్చు. ఇండోర్ గార్డెన్కి కావాల్సిన రకరకాల పూల మొక్కలు కూడా ఇక్కడ దొరుకుతాయి. మీరు చూడొచ్చు. ఎవెన్యూ ప్లాంటేషన్, రకరకాల మొక్కలు, ఇంపోర్టెడ్ మొక్కలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. సో ఎవరైతే ఇంటి దగ్గర గార్డెన్స్ పెంచుకుని తోటలు పెంచుకోవాలనుకుంటున్నారో మొక్కలు, వచ్చి ఈ ఎగ్జిబిషన్ చూసి కావాల్సిన మొక్కలు మరియు పరికరాలు సెలెక్ట్ చేసుకుని కొనుక్కోవచ్చు. బాగుంది, చాలా బాగుంది. Thank you.